ఎన్టీఆర్ జిల్లా జమలాపురం మేజర్ కాలువకు సాగునీరు విడుదల చేయాలని రైతులు జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. ఏకొండూరు మండలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. విజయవాడ జగదల్పూర్ జాతీయ రహదారిపై జమలాపురం మేజర్ కాలువలో నీటిని వెంటనే విడుదల చేయాలని రైతులు, రైతు సంఘ నాయకులు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో సిపిఎం నాయకులు, రైతులు, పోలీసుల మధ్య కొంత తోపులాట జరిగింది. రోడ్డుపై ధర్నా చేస్తున్న రైతులను రైతు సంఘం నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
వర్ధిల్లాలి రైతు సంఘం. విడుదల చేయాలి సాగర్ జలాలను వెంటనే, విడుదల చేయాలి సాగర్ జలాలను వెంటనే.
కావాలి డిఈ గారు వెంటనే, కావాలి డిఈ గారు వెంటనే, కావాలి డిఈ గారు వెంటనే. ఇవ్వాలి రైతులకు స్పష్టమైనటువంటి హామీని, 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 ఇవ్వాలి రైతులకు స్పష్టమైనటువంటి
కాలంలో విస్సన్నపేట నుండి జమలాపురం వరకు అటు తెలంగాణ ప్రాంతం, ఇటు ఆంధ్ర ప్రాంతం, ఈ రెండు ప్రాంతాలకి 50,000 ఎకరాలు 250 క్యూసెక్కుల ద్వారా ఈ కాలువ వెళ్ళి జమలాపురం వరకు ఏ మేజర్ వెళితే 50,000 ఎకరాలు సాగు అవుతుంది. ఇది మనకి నవంబర్ 15 నుంచి ఏప్రిల్ 15వ తేదీ వరకు ఈ సాగర జలాలు మన ప్రాంతానికి నీళ్లు రావాలి. ఈ 3 సంవత్సరాల కాలంలో ఒక్క రోజన్నా నీళ్లు రాలేదు. మొన్న ఒక్క రోజు ఇడిచిపెట్టారు, తండా వరకు వచ్చి ఆగిపోయింది. కానీ ఈ ప్రాంతంలో జలానిధులన్నీ కింద పోయినాయి, బోర్లు అడిగంటిపోయినాయి, బావులు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, తాగటానికి నీరు లేదు, సాగు నీరు లేదు, మొక్కజొన్న పైర్లు ఎండిపోతున్నాయి, కంది ఎండిపోతుంది. ఈరోజు మిర్చి తోటలు తామర పురుగు వలన మామిడి తోటలు, మిర్చి తోటలు నష్టం వస్తే కనీసం రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అగ్రికల్చర్ కమిషనర్ గారు కానీ జిల్లా కమిషనర్ కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు.